హాయ్ అండి. పండగ అరిసెలు చేయడానికని బెల్లం కొనడానికని కసరా దగ్గరకు వచ్చామన్నమాట. ఇది Seedhi junction నుండి నవతల వెళ్లే దారిలో ఉంటుంది ఈ కసరా. ఇక్కడే బెల్లం తయారు చేస్తారు. ఇక్కడ చెరుకు రసం తీసి ఆ చెరుకు రసాన్ని 3-4 గంటలు మరిగించిన తర్వాత ఈ విధంగా బెల్లంగా తయారవుతుందంట. ఆ తర్వాత ఇలా బకెట్లలో వేస్తారు. మా నాన్నోళ్ళు బెల్లం ఎప్పుడు కొన్నా సరే ఇక్కడే ఎక్కువగా కొంటా ఉంటారు. ఇక్కడ కేజీ బెల్లం 50 రూపాయలంట. మేము ఒక 10 కేజీల బెల్లం తీసుకున్నాము. ఇంకా ఇక్కడ చెరుకు గడ్డలు ఉంటే చెరుకు గడ్డలు తిని చాలా రోజులు అయిందని ఒక చెరుకు గడ్డ కూడా టేస్ట్ చేశాను. నేను తిన్న చెరుకు గడ చాలా గట్టిగా రసం తక్కువగా ఉంది. ఇక్కడ చెరుకు రసం తీసిన తర్వాత ఆ పిప్పుని ఎండేసి మళ్ళీ ఆ చెరుకు రసం మరగడానికని దానికే వాడుతున్నారు. చెరుకు రసం ఇలా బెల్లంగా మారడానికి ఏమైనా కలుపుతారా అని అడిగితే ఏం కలపమని చెప్పారు. ఇంకా వేడి వేడి బెల్లం కొంచెం టేస్ట్ చేయమని నాకు ఇచ్చారు. ఇంకా బెల్లం ముక్క కంటే ఇలాగ లిక్విడ్ స్టేజ్ లో ఉండే బెల్లమే తినడానికి చాలా బాగుంది వేడి వేడిగా. ఇప్పుడు మేము తీసుకున్న బెల్లము పండగ వంటలకు సరిపోతుంది. సంవత్సరం పొడుగు మా అమ్మలు 20-25 కేజీల బెల్లం కొంటారు. మరి మీలో ఎంతమంది పండగ అరిసెలు వండుతున్నారో కామెంట్ చేయండి. Bye bye.